గత సీజన్లో మున్నేరుకొచ్చిన వరదలతో ఖమ్మం మునిగింది. తేరుకున్న ప్రభుత్వం మున్నేరు పక్కన కాంక్రీట్ గోడ నిర్మాణం చేయాలని నిర్ణయించింది. నిర్మాణానికి సంబంధించిన భూసేకరణలో అన్యాయం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్నేరు కాంక్రీట్ గోడ కోసం భూములను సేకరిస్తున్న విధానం పూర్తిగా న్యాయవిరుద్ధంగా సాగుతోందని అంటున్నారు. నోటీసులు ఇవ్వకుండా, వారి అభిప్రాయాన్ని తీసుకోకుండా, భూమికి సరైన కాంపన్సేషన్ ఇవ్వకుండా అధికారులు దౌర్జన్యంగా జేసీబీలు తీసుకెళ్లి పనులు ప్రారంభిస్తున్నారని కొంతమంది అడ్డుకున్నారు. అధికారులను నిలదీశారు. పైనుంచి ఆదేశాలొచ్చాయి, మేమేం చేస్తామని చెప్పడంతో మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు బాధితులు.
ఏంటి? అంటే ఆయన అంత అంత దో- దోచుకున్నాం అనుకున్నారా, లేకపోతే ఆయన ఆక్రమించుకున్నాం అనుకున్నారా?
మీరు బంద్ చేయమన్నారు, బంద్ చేయరాకండి.
సార్, మాకు తెలియకుండా ముగ్గు చేశారు, మళ్ళీ జేసీ పెట్టారు.
సార్ ఆగండి ఒక్క నిమిషం.
నారాయణ గారు,
సార్ అందరికీ నమస్తే అండి. మాకు ముగ్గు పోసేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే రైట్స్ మీకు ఉన్నాయా లేవా?
ముగ్గు పోసారు, అవును.
ఎవరు పోసారు?
ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు పోసారండి.
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా? మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా?
ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఎప్పుడో మీటింగ్లో మీకు చెప్తూనే ఉన్నారు కదండి.
ఎవరు
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తారు?
ముగ్గు పోసేటప్పుడు ఎవరిని అడిగారు?
ఏ రోజు పోతామన్నా సార్?
ఉమ్?
ఏ రోజు పోతా?
ఎవరిని అడిగారు సార్ మీరు ముగ్గు పోసేటప్పుడు?